హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ అండి, నెల్లూరు నుంచి సింధు.
ఏం పేరు మీ పేరు? ఓకే, వెంకటేశ్వర స్వామికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ముడుపులు కడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ వారి కోరిక తీరిన తర్వాత మొక్కుబడిగా వారు అంటే తలనీలాలు సమర్పించడం కానీ లేదా కానుకలు సమర్పించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు భక్తులు సమర్పించినటువంటి కానుకలను స్వామివారికి చెందకుండా వారు పక్కదారు పట్టిస్తూ వాటిని కాజేసేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది మేము అసలు మామూలుగా ఉండిలో వేసేదే మాకు భక్తితో శ్రద్ధలతో మేము అదొక ముడి పెట్టి వేస్తాము. అది స్వామివారికి చెందుతుందని చెప్పి ఒక నమ్మకం అనమాట. అది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది. అట్లాంటి వాళ్ళు ఇట్లా చేయడం అనేది చాలా రాంగ్ అనేది.
ఓకే
సో అది కొద్దిగా అధికారులు ఏంటంటే ఇంక నుంచి అయినా తెలుసుకొని అది ఇంకా అట్లా తప్పులని జరగకుండా చూసుకోవాలంటే ఇంకా
ఓకే, అంటే వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా అసలు మీరు సమర్పించినటువంటి ముడుపులు కానీ లేదంటే కానుకలు కానీ మీరు మొక్కుబడిగా ఇచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి అసలు అందడం లేదు అని మీకు తెలియగానే ఏమనిపించింది అసలు మీకు?
మామూలు కోపం వస్తుంది. అసలు ఏంటి ఇది, మాకు ఎంత నమ్మకంతో వేస్తాము మేము, ఆ దేవుడికి అందుతుందని చెప్పని. అలాంటిది ఈ మధ్యలో ఉండే వాళ్ళు ఇట్లాగా చేయడం అనేది చాలా ఇది చాలా బాధ అని అనిపించింది.
ఓకే, అంటే భక్తుని మనోభావాలు దెబ్బతింటున్నాయి కదా దీని ద్వారా.
ఇంకా నుంచైనా ఆబ్వియస్లీ అట్లా ఇంకా అట్లాగే కదా, ఇప్పుడు నమ్మకంతో కదా వేస్తాం అనేది, ఇంక ఖచ్చితంగా బాధ అనేది మనోభావాలు దెబ్బతినే రకం ఇది.
ఓకే,
ఇది కొద్దిగా గవర్నమెంట్ అనేది ఒకసారి దీని గురించి ఆలోచించాల్సి వస్తుంది.
ఆలోచించాలి. ఓకే, మీరు గతంలో వచ్చారు, ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? త్వరలో బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మహిళలకు సంబంధించి?
ఇప్పుడు చాలా బాగున్నాయండి, చాలా లడ్డు టేస్ట్ కానీ ఏదైనా సరే చాలా బాగుంది ఈ గవర్నమెంట్ అనేది.
Thank you. పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాది విశాఖపట్నం గాజువాక.
ఓకే, మీ పేరేంటి?
నా పేరు కె గణేష్.
ఓకే, వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలతో భక్తులు ముడుపులు చెల్లించుకునేందుకు, కానుకలు సమర్పించేందుకు కూడా మొక్కుబడిలో భాగంగా తిరుమలకు వస్తారు. స్వామివారిని దర్శించుకొని వాళ్ళకి తగిన విధంగా ముడుపులు చెల్లిస్తూ కానుకలు కూడా చెల్లిస్తారు. అయితే భక్తులు శ్రీవారికి ఇచ్చినటువంటి ఈ కానుకల్ని శ్రీవారికి దక్కనీయకుండా కొంతమంది అధికారులు గత ప్రభుత్వంలో వారి చేతి వాటం ప్రదర్శించారు. ప్రదర్శించి స్వామివారి సొత్తును అపహరించారు. దీన్ని ఎలా చూడాలి?
దీన్ని ఎలా చూడాలంటే, భక్తులంది ఇంటికాడ మా ఫ్యామిలీ బాగుండాలి ఏదో కోరికలతో వచ్చి మొక్కు తీర్చుకోవడానికి డబ్బులన్నీ కూడబెట్టి ఒక ఉండిలో వేస్తుంటే ఆ డబ్బులు దేవస్థానం చెంది అభివృద్ధి చెందక ఇలాగా అనధికార అవినీతిగా ఇలాగా డబ్బులు మాయవడం చాలా తప్పు. ఒకటి, ఇన్ని సీసీ కెమెరాలు ఉన్నా సరే ఇలా ఎందుకు జరుగుతుంది? అలా జరగకుండా ఉండాలంటే దేవస్థానం సరిగ్గా వర్క్ చేయాలి. అది నా ఆలోచన.
ఓకే, అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు భక్తులు భగవంతునికి సమర్పించినటువంటి కానుకలు భగవంతునికి దక్కకుండా చేసినటువంటి ఈ సదరు అధికారిని ఏం చేయాలి అంటే ఏం చెప్తారు?
ఏం చేయాలంటే ఈ దేవస్థానం సంబంధించిన అధికారులందరూ బాధ్యతగా వహించి చాలా కేర్ఫుల్గా బాధ్యత తీసుకొని అవతల చేసిన తప్పుకి ఇంకోసారి తప్పు జరగకుండా ఉండాలని కఠినంగా శిక్షించి బాధ్యత దేవస్థానం తీసుకోవాలి.
ఇక నుంచి నెక్స్ట్ టైం నుంచి జరగకుండా జాగ్రత్త.
ఇక నుంచి నెక్స్ట్ నుండి ఇలా జరగకుండా దేవస్థానం ఆధీనంలో హ్యాపీగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను, భక్తుడిగా చెప్తున్నాను.
అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ అండి, గాజువాక, మురళీకృష్ణ అండి.
ఓకే, ఏం పేరు మీ పేరు? ఓకే, గత ప్రభుత్వ హయాంలో వెంకటేశ్వర స్వామి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి ముడుపులు కానుకలు చెల్లిస్తే ఆ కానుకలు స్వామివారికి దక్కకుండా కొంతమంది అధికారులు లూటీ చేశారు.
అవునండి, ఆ విషయం ఏమన్నా
ఏంటి, ఎలా అనిపించింది మీకు అది వినగానే?
చాలా ఏమైనా చేయలేదు సార్, అది చాలా ఘోరమైంది, చాలా అక్రమం, అన్యాయం. ఎంక్వైరీ పెట్టి ఎలాగైనా సరే శిక్షించాలని మేము కోరుకుంటున్నాం భక్తులుగా. మా మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి.
ఓకే, అంటే ఒక భక్తుడిగా మీరు మొక్కులు చెల్లించుకోవడానికి తిరుమల వస్తారు, స్వామివారి దర్శనం చేసుకుంటారు, మీకు చేతనైనంత మీరు స్వామివారికి కానుకలు సమర్పిస్తారు.
అవునండి, అవునండి,
అలాంటిది ఆ కానుకలు స్వామివారికి దక్కకుండా కొంతమంది అధికారుల జేబుల్లోకి వెళ్ళడం ఎలా చూస్తారు?
అవునండి, అవునండి. ఈ విషయం మాకు బయటపడే వరకు తెలియదండి. మేము ఏమనుకుంటాం అంటే దేవుడికి చేరింది అనుకుంటాం కదా. ఇప్పుడు భక్తులు మేము ఇచ్చామంటే అది దేవుడికి చేరింది అని అనుకుంటాం. ఆ అన్యాయం చేసిన వాళ్ళకి దేవుడు కూడా అన్యాయం చేస్తాడు. కానీ దానికంటే ముందు అధికారులు చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా సరైన ఎంక్వైరీ చేయించి అధికారి సస్పెండ్ చేయాలి.
అన్నయ్య ఎక్కడి నుంచి వస్తున్నారు?
కామారెడ్డి సార్, తెలంగాణ కామారెడ్డి సార్.
కామారెడ్డి నుంచి వస్తున్నారు. వెంకటేశ్వర స్వామి మీద భక్తితో కొంతమంది భక్తులు స్వామివారికి మొక్కుబడిగా ముడుపులు కానుకలు చెల్లిస్తారు. అయితే ఆ కానుకలు స్వామివారికి దక్కకుండానే కొంతమంది అధికారులు గత ప్రభుత్వ హయాంలో వాటిని పక్కదోవ పట్టించి లూటీ చేశారు. ఏంటి అసలు మీరు ముడుపులు కట్టి మీరు కానుకలు సమర్పిస్తే ఆ కానుకలు స్వామివారికి దక్కలేదు అని మీరు వినగానే మీకేమనిపించింది?
చాలా హిందూ ధర్మంలో పుట్టినోడు ప్రతి ఒక్కడు చాలా ఆవేశంగా ఫీల్ అవుతారు. తిరుపతి వెళ్తున్నామంటే పక్క వాళ్ళు కూడా మా డబ్బులు హుండీలో వేయమని అంత అంత గౌరవంగా ఇస్తారు. హిందూ ధర్మం అంత గౌరవం ఉంటుంది. అలాంటిది స్కామ్ లెక్క కొట్టివేయడం అంటే చాలా బాధాకరము. ఇలాంటి వాళ్ళని హిందువులు గారు హిందూ నుంచి ధర్మం నుంచి గెంటేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది సార్. లేకపోతే హిందూ ధర్మం కాపాడలేకపోతాం. ఖచ్చితంగా అది చేయాల్సింది దేవస్థానం వాళ్ళు.
ఓకే, అంటే పరకామణిలో జరిగినటువంటి అవినీతిని అవకతవకల్ని ఎలా చూస్తున్నారు?
ఖచ్చితంగా సార్, అది అతి ఘోరమైన హిందూ ధర్మం మీద దాడి జరిగిందే విధంగానే నేను అనుకుంటున్నాను. అలాంటిది జరగకూడదు. హిందూ ధర్మం మీద నమ్మకం కోల్పోయే అవకాశం ఉంటుంది. చాలా తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిందిగా దేవస్థానాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సిద్దిపేట నుంచి వస్తున్నాం.
ఏం పేరు?
సందీప్ రెడ్డి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, వెంకటేశ్వర స్వామి వారి మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో కొంతమంది భక్తులు గత ప్రభుత్వ హయాంలో స్వామివారికి మొక్కుబడిగా ముడుపులు కానుకలు చెల్లించారు. అయితే అవి స్వామివారికి దక్కకుండా కొంతమంది అధికారులు వాటిని లూటీ చేశారు. స్వామివారి సొత్తును అపహరించడాన్ని ఎలా చూడాలి?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల అనేది ఒక ప్రసిద్ధ పవిత్ర పుణ్యక్షేత్రం. భక్తులు తమ ఇలా వైకుంఠంలో వెలసిన వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసాలు ఊర్చి మరీ వస్తుంటారు. మనం ఈ తిరుమల చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం ద్వారా ఏడుకొండలవాడ స్వామి వారిని తరించి వాళ్ళు ఒక భక్తి అనే ఒక మార్గం ద్వారా ఒక రోజు రెండు రోజులు పడుతుందా అనేది కూడా అవర్స్ కౌంట్ చేసుకోకుండా స్వామివారి భక్తిలోనే దీని ధ్యానమై ఉంటూ ఉంటారు. అయితే మనం ఈ మధ్య టీవీలో చూస్తున్నాం కదా, కొన్ని పరకామణి కావచ్చు, ఇంకా అవి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది.
అంటే పరకామణిలో అవినీతిని, అవకతవకల్ని ఎలా చూస్తున్నారు అసలు మీరు?
వెంకన్న స్వామి అదే అది విన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ అది నిజమా అనేది అధికారులు మాత్రం అది ఎంక్వైరీ వేసి నిగ్గు తీర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భక్తులు మనం ఇప్పుడు తిరుమల వస్తున్నామంటే కూడా మన ఊరు వాళ్ళకి తెలిస్తే కూడా మనకు సమర్పించండి కానుకలు అని చెప్పి వాళ్ళ తరపున మనకి ఇచ్చి పంపుతుంటారు. అంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుకొండల వెంకట స్వామి. నాకు తెలిసి స్వామివారు అంతా చూస్తుంటారు, అంత మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
ఓకే, అంటే మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ముడుపులు కడుతూ కానుకలు సమర్పిస్తూ ఉంటే అవి స్వామివారికి దక్కకుండా అధికారులు కొట్టేస్తూ ఉంటే ఇక అసలు అంటే అది తెలిసిన తర్వాత మీ భావన ఏంటి?
అదే అలాంటప్పుడే కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ ఏడుకొండల స్వామివారు అంతా చూస్తుంటారు, ఎవరిని వదిలిపెట్టరు. ఖచ్చితంగా స్వామివారికే చేరుతుంది అనేది నా భావన.
బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఒంగోలు, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నామండి మేము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
నా పేరు వీరాంజనేయులు.
దర్శనం చేసుకున్నారా?
దర్శనం అయిందండి, సర్వదర్శనం చేసుకున్నాము.
ఓకే
చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు అయితే మాకు కలగలేదు. అన్ని వాళ్ళ సౌకర్యాలు మాత్రం మంచిగా చేసి పెట్టారు టీటీడీ వాళ్ళు.
ఓకే, గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శిస్తూ పరకామణిలో స్వామివారి సొత్తును అపహరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామికి సమర్పించినటువంటి మొక్కులు, ముడుపులు, కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి దక్కకుండా వారు లూటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది తెలిసిన తర్వాత మీకు ఏమనిపించింది?
వాస్తవంగా మేము ఎలాగ భక్తులు ఎలా ఉంటారంటే అండి, వాళ్ళు స్వామివారికి మొక్కుకొని సంవత్సరం 365 రోజులు ఆ కానుకల్ని దేవుడి దగ్గర పెట్టుకొని మొక్కుకొని వచ్చి వాళ్ళకి అర్పిస్తారు దేవుడికి. అలాంటి డబ్బుని వాళ్ళు మొక్కుబడులు కాజేయడం వల్ల మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరున్నారు, మొక్కుబడి ఏదైనా ఉందనుకోండి, ఆ మొక్కు చెల్లించుకునేందుకు ఇక్కడికి వస్తారు, స్వామివారిని దర్శించుకొని ఆ మొక్కుని చెల్లించుకొని మీరు వెళ్ళారనేటువంటి భావంతో మీరుంటారు. కానీ మీరు చెల్లించినటువంటి మొక్కు స్వామివారికి చెందలేదు అని మీకు తెలిస్తే ఏమనిపిస్తుంది అసలు మీకు?
చాలా బాధాకరంగా అయిన విషయం అండి అది. మా మనోభావాలు బాగా దెబ్బతింటాయి. అదేవిధంగా భక్తి శ్రద్ధలతోటి మేము చేసుకున్న మొక్కుబడుల్ని వాళ్ళు కాజేయటం అనేది మేము చింతిస్తున్నాము, దీన్ని ఖండిస్తున్నాము కూడా. చాలా మానసికంగా మేము దీని గురించి బాధపడుతున్నాము కూడా.
అలాంటి పరిణామాలు ఏమీ జరగకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకొని అందరికీ మంచిగా కల్పించాలని, వసతులు కల్పించాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా.
గోవింద.
Hi madam,
hi అండి, ఒంగోలు నుంచి వచ్చాము మేము.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నాము, చాలా బాగా దర్శనం కూడా అయింది. సౌకర్యాలు అంతా కూడా మాకు చాలా కన్వీనియంట్ గా అనిపించినాయి.
ఓకే
ఎప్పుడు ఇలా ప్రతి ఒక్క భక్తులకి కూడా ఇలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు పరకామణిలో భారీగా అవకతవకలకి అవినీతికి పాల్పడ్డారనేటువంటి వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే అంటే భక్తులు స్వామివారికి సమర్పించినటువంటి మొక్కుబళ్ళు కానీ అలాగే కానుకలు కానీ స్వామివారికి చెందకుండా వారు లూటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. అది తెలియగానే మీకేమనిపించింది అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంతో భక్తి శ్రద్ధలో భక్తజనం అందరూ కూడా వచ్చి మొత్తం ముడుపులు చెల్లించుకుంటూ ఉంటున్నప్పుడు అలాంటి పనులు చేయకూడదని వాళ్ళ మనస్సాక్షి కనిపించాలి. అలా చేశారు అంటే అది వాళ్ళకే అది కష్టమవుతుంది. కానీ ఏదైనా కానీ భక్తితో దేవుడి దగ్గర మాత్రం ఇలాంటి పనులు అయితే ఎప్పుడూ చేయొద్దు. మంచిగా అందరూ ఆలోచించండి, హ్యాపీగా ముందుకు వెళ్ళి అందరూ భక్తుల విషయంలో మాత్రం ఇలాంటి పనులు చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, ఒక భక్తురాలుగా మీరు స్వామివారిని ఏదైనా కోరికలు కోరడం, ఆ కోరికలు ఫలించినటువంటి నేపథ్యంలోనే స్వామివారికి ముడుపులు సమర్పించేందుకో లేకపోతే కానుకలకు ఇచ్చేందుకో మొక్కుబళ్ళు తీర్చుకునేందుకో తిరుమల వస్తారు, స్వామివారిని దర్శించుకుంటారు, మొక్కుబడి తీర్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. కానీ మీరు ఇచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి దక్కలేదని మీకు తెలిస్తే ఎంత బాధ అనిపిస్తుంది మీకు?
మనుషులుగా మామూలుగా అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో మేము వస్తాం కాబట్టి అది బాధగానే అనిపిస్తుంది. అలాంటి పనులు ఎప్పుడూ జరగకూడదనే కోరుకుంటాము. దయచేసి ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చెయ్యొద్దు. అందరికీ మంచిగా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చిన వాళ్ళందరినీ మంచిగా రిసీవ్ చేసుకుని హ్యాపీగా ఉండాలని మాత్రమే మేము కోరుకుంటాము. ఇలాంటి పనులు అయితే చేయడం మాకు అసలు నచ్చలేదు.
ఓకే, ఆ అధికారిని శిక్షించాల్సిన అవసరం ఉందా లేదండి?
చాలా 100% అవన్నీ చూసుకోవాలి అధికారులు. అధికారికంగా అయితే అవన్నీ జరుగుతూనే ఉంటాయి, కానీ ఇలాంటివి చెయ్యొద్దని అధికారికంగా కూడా ప్రకటించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. నమో వెంకటేశ.